హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ MZA Askary, MD Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను ప్రతిసారి చెప్పినట్టు ఇప్పుడు కూడా చెప్తున్నాను, చాలామంది మా దగ్గర 2-3 సమస్యలు ఎక్కువ వస్తుంది. అంటే అంగస్తంభన సమస్య, శీఘ్రస్ఖలన సమస్య పక్కన పెడితే ధాత్ సిండ్రోమ్, దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి చెప్తానండి. అమ్మాయితో మాట్లాడితే 2-3 చుక్కలు, ఆమెతో పక్కన కూర్చున్నా, కౌగిలించుకున్నా, లేకుంటే ఆమె గురించి ఊహించుకున్నా 2-3 వీర్యం చుక్కలు బయటికి వస్తాయండి. దానికి పిరికం అంటారు. అలాగే మనం పండుకున్నప్పుడు వారానికి 2 సార్లు నిద్రలో స్ఖలనం అవుతుంది, పెళ్లి కాకముందు సెక్స్ చేయం కాబట్టి. అది అతిగా అవుతే night falls, excess night falls అంటారు దాన్ని. వారానికి 2 సార్లు అయితే నార్మల్, వారానికి 4-5 సార్లు అయితే అది అబ్నార్మల్, అది వ్యాధి. మూడోది యూరిన్ పోసినప్పుడల్లా ఆ వీర్యం యూరిన్ ద్వారా పోవడం స్పర్మెచోరియా అంటారండి ఆ వ్యాధికి. నాలుగోది మన పార్ట్నర్తో శృంగారం చేసేటప్పుడు ఆమె యోని తగిలినా, తొడ తగిలినా, ఆమె చేయి తగిలినా మన అంగానికి వీర్యం బయటకు వచ్చేస్తుంటుంది, దానికి సెన్సిటివ్ పెనిస్ అంటారండి. ఐదోది మనం మలం మోషన్ కోసం ముక్కినప్పుడు ఆ ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ ఎప్పుడు ఇస్తామో ఆ మోషన్ బయటికి తీయడానికి మనం కాన్స్టిపేషన్ కొందరికి ఉంటుంది, మలబద్ధకం ఉండటం వల్ల ఏం చేస్తాము మనం బాగా ప్రెషర్ ఇచ్చి మలానికి బయటికి తీసినప్పుడు ఆ ప్రెషర్ మన ప్రాస్టేట్ మీద పడి సెమినల్ వెజికల్ మీద ప్రెషర్ పడే వరకు 2-3 చుక్కలు బయటికి అంటే వీర్యం వస్తుంటుంది ఇక్కడ మోషన్ కూర్చున్నప్పుడు, దొడ్డి కూర్చున్నప్పుడు రిక్కతే మనీ అంటారు. అది కూడా ధాత్ సిండ్రోమ్ కిందికే వస్తుంది. ఒకటి అమ్మాయి గురించి మాట్లాడినా ప్రీకమ్, చూసినా ఆలోచించినా వచ్చేది ప్రీకమ్. ఆమె నైట్లో నిద్రలో వెళ్ళిపోతే, అతిగా వెళ్ళిపోతే night fall, excess night fall. అలాగే మూత్రం ద్వారా పోతుంది అనుకోండి, దానికి స్పర్మెచోరియా. అలాగే యోని తగిలినా చేయి తగిలినా ఆమెకు కౌగిలించుకుని వెళ్ళిపోయేది సెన్సిటివ్ పెన్నిస్. మలం కూర్చొని దేనికి ముక్కినప్పుడు వెళ్తే అది రిఖతే మనీ, అది ఒక సమస్య. ఈ 5 సమస్యలు ధాత్ సిండ్రోమ్లోకి వచ్చేస్తాయండి. ధాత్ సిండ్రోమ్లో మీకు ఈ ఏదైనా సమస్య మీకు ఇబ్బంది పెడుతున్నా, వేధిస్తున్నా, మీకు సెక్స్లో ఇబ్బందులు పెడుతున్నా, మీ శారీరకంగా మీరు కొన్ని ఇబ్బందులు పడుతున్నా, ఇది అతిగా పోవటం వల్ల వీక్నెస్, బాడీలో వీక్నెస్, అంగంలో స్తంభన తగ్గిపోవటం, సంతాన వైఫల్య సమస్య కూడా రావచ్చండి ధాత్ సిండ్రోమ్ వల్ల. శరీరంలో జనరల్ వీక్నెస్తో సహా అంగస్తంభన సమస్య, అంగంలో గట్టితనం, సస్టైన్డ్ మెయింటెనెన్స్లో కూడా ఇబ్బందులు రావచ్చండి. కాబట్టి మీకు మీలో ధాత్ సిండ్రోమ్లో ఏదైనా ఒక సమస్య ఉన్నా, అన్ని సమస్యలు ఉన్నా సంప్రదించండి. ఈ సమస్యలతో మీరు శాశ్వతంగా 1 month 2 month బయటపడవచ్చండి. సైడ్ ఎఫెక్ట్ లేకుండా పర్మనెంట్గా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. విన్నారు కదండి. మీలో ఎవరికైనా ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే మీరు వరల్డ్ వైడ్ ఏ మూలాన ఉన్నా ఫోన్లో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడి మీ గురించి పూర్తిగా చెప్పి నేను విని దాని పరిష్కారం చెప్తాను. మందులు కావాలంటే తెప్పించుకోవచ్చు, లేదా నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకొని ఈ సమస్యతో శాశ్వతంగా ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా సైడ్ బెనిఫిట్స్తో, రైట్ ఎఫెక్ట్స్తో శాశ్వతంగా బయటపడవచ్చండి. విన్నారు కదండి.
మీకు ఏమైనా లోపం ఉంటే, దోషం ఉంటే మీరు సంప్రదిస్తున్నారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.